ఉరకలెత్తే యువ పరాన్న జీవులుగా ఎప్పుడూ మారకూడదని macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి సూచించారు. సీడాప్, డిఆర్డీఏ సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో డ్వాక్రా మహిళా సంఘాల వీవోలతో గ్రామీణ యువతకు ఉచిత శిక్షణ, ఉపాధి అవకాశాలపై నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మారుతున్న యువత దృక్పథంపై ఆయన మాట్లాడారు. గ్రామీణ యువతకు కూటమి ప్రభుత్వం ఒక సువర్ణ అవకాశాన్ని కల్పిస్తోందని, అందరూ ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని కోరారు. సీడాప్, డిఆర్డీఏ అందిస్తున్న ఉచిత శిక్షణను అందిపుచ్చుకోవాలని, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో స్థిరపడాలని కోరారు. ఎంతో కష్టించి తల్లిదండ్రులు చదివిస్తే వారిపై ఆధారపడకుండా ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకునే విధంగా యువత అడుగులు వేయాలని సూచించారు.
మంచి వైపైనా చెడు వైపైనా మార్చేది. కాబట్టి మీరందరూ కూడా సారథులుగా గ్రామాల్లో మోటివేట్ చేయండి. చేయటం మూలంగా ఒక కుటుంబాన్ని మీరు ఒడ్డునేస్తే ఆ తల్లిదండ్రులు మీకు అమ్మ బాగా చేసావమ్మా అని చెప్పేసి వాళ్ళ మెప్పు కూడా మీరు పొందుతారు. సమాజానికి సేవ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వెనుకబడిన ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన వాళ్ళు అవుతారు. మీ అందరూ కూడా దానికి సారథులు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో కొన్ని ఇండస్ట్రియల్ హబ్స్ కోసం కూడా పోరాటం చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలోనే ఒక గొడుగు కింద ఇలాంటి మహిళలందరూ పనిచేసే అవకాశం కల్పించాలని చెప్పేసి నా ఆలోచన. సరుకు వాళ్లే సప్లై చేస్తారు, ప్రోడక్ట్స్ వాళ్లే తీసుకెళ్ళాలి. వాడుక నీళ్ళు లేవు, తాగడానికి నీళ్లు లేవు. నాగార్జున సాగర్ పక్కనే ఉంది. అనేక సార్లు మొత్తుకున్నాం మా దౌర్భాగ్యం ఏంటని. ఎట్టకేలకి సుమారుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలోనే ఖర్చు పెట్టి ప్రతి ఇంటికి మంచినీరు ఇచ్చే ఒక కార్యక్రమాన్ని తీసుకొస్తున్నాం. సూపర్ సిక్స్ ఇంట్లో మొదలైంది. పుల్లకి గమ్ రాసి చుట్టుకుంటూ సైకిల్ పెట్టి అమ్ముకుంటూ మొదలుపెట్టిన వ్యాపారం అయిపోయింది. ప్రతి అడుగు నేను చెప్పేది అదే, మీరు దేనికి కూడా ముందు ఆత్మస్థైర్యం ముఖ్యం మీకు. నేను సాధించగలను, అపజయాలు ఎదురవుతాయి ఒక్కోసారి, అయినా కానీ మనిషి నిరాశపడడు. మనిషి ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోకూడదు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. అప్పుడు మాత్రమే మన గోల్ని మనం రీచ్ అవ్వగలుగుతాం.
ఏంటి క్లాస్ పీకినట్టుందా? తీసుకొని ఎదిగిన వ్యక్తుల చరిత్రను చూడండి. మీరు యూట్యూబ్లో రీల్స్ చూడటం కాదు, కొంతమంది అంటే అమ్మ మిమ్మల్ని ఒక్కళ్ళని అంటల్లా కూడా ఏం పని లేనప్పుడు ఆ రీల్స్ ఈ తాత్కాలికమైన ఆనందాన్ని ఇస్తుంది కానీ మన జీవిత గమ్యాన్ని నిర్దేశించాలి. కానీ నిర్దేశించే కూడా యూట్యూబ్లో ఉన్నాయి. యూట్యూబ్లో ఉన్నాయని నిజంగా అనుకోవద్దు. ప్రాక్టికాలిటీ, ఒక పని చేసే ముందు దీనిలో లాభం కన్నా ముందు నష్టాలు ఏమున్నాయని మీరు వేరే చేసుకోవాలి. వాటిని ఎట్లా అధిగమించి మనం స్టార్ట్ చేయాలనేది ఆలోచన చేయాలి. ప్రతిదానికి పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది. నెగిటివ్స్ని మనం అధిగమించినప్పుడు పాజిటివ్ వైపు వెళ్ళగలుగుతాం. ఇప్పటికే పాపం ఆకలి అవుతున్నట్టుంది మీ అందరికీ.